నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో అసెంబ్లీ, లోక్సభ, తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. మే 13వ తేదీ ఎన్నికలు జరగనుండగా జూన్ 4వ తేదీన ఫలితాలు వెల్లడిస్తారు. ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఏ అర్హతలుండాలో ఎప్పుడైనా ఆలోచించారా? అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరైనా పోటీ చేయొచ్చా? ఈ పోటీకి ఏమైనా పరిమితులు ఉంటాయా? శాసనసభ స్థానానికి పోటీ చేయాలనుకునే వారికి కేంద్ర ఎన్నికల సంఘం కొన్ని నిబంధనలు విధించింది. అవేంటో తెలుసుకుని ఉత్సాహం ఉంటే మీరు కూడా పోటీ చేయొచ్చు. అభ్యర్థికి కనీసం 25 ఏళ్లు వయసు ఉండాలి. నామినేషన్ దాఖలు చేసే సమయంలో భారత పౌరుణ్ణని, రాజ్యాంగానికి, భారత సార్వభౌమాధికారానికి లోబడి వ్యవహరిస్తానని ప్రమాణపత్రం జతపరచాలి. రాష్ట్రంలో ఏదో ఒక చోట ఓటు హక్కు తప్పనిసరి. సొంత నియోజకవర్గం నుంచి కాకుండా మరో చోట పోటీ చేసే అభ్యర్థి తన ఓటు హక్కు ఉన్నట్లు ధృవీకరించే పత్రాన్ని నామినేషన్కు జతపరచాలి. అభ్యర్థులను ప్రతిపాదించేవారు ఖచ్చితంగా అదే నియోజకవర్గంలో ఓటరుగా నమోదై ఉండాలి. ఫామ్ 2Bలో నామినేషన్ పత్రాలు దాఖలు చేయాలి. 10,000 రూపాయలు డిపాజిట్ చెల్లించాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 5,000 చెల్లిస్తే సరిపోతుంది. జనరల్ స్థానాల్లో పోటీ చేసే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు సైతం ఈ నిబంధన వర్తిస్తుంది. జాతీయ, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీలు, రాష్ట్ర స్థాయిలో రిజిస్టర్ అయిన పార్టీల అభ్యర్థులకు నామినేషన్ పత్రాల్లో ఒకరు ప్రతిపాదిస్తే సరిపోతుంది. స్వతంత్ర అభ్యర్థిని 10 మంది ఓటర్లు ప్రతిపాదించాలి. ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల్లో నామినేషన్ వేయడానికి అనర్హులు. ముందుగా ఉద్యోగానికి రాజీనామా చేయడంతో పాటు ప్రభుత్వం నుంచి ఆమోదం పొందిన వారు మాత్రమే నామినేషన్ వేసి పోటీలో నిలవచ్చు. ఎస్సీ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాల్లో పోటీ చేసేవారు ఆయా వర్గాలకు చెందిన వారై ఉండడంతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరి. అలాగే ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వారు జనరల్ కేటగిరీ నియోజకవర్గాల నుంచి కూడా పోటీ చేయొచ్చు. ప్రజా ప్రాతినిధ్యం చట్టం 1951లోని సెక్షన్ 4(5 దీనికి అనుమతిస్తున్నాయి. అయితే ఓ రాష్ట్రంలో ఓటు హక్కు ఉండి మరో రాష్ట్రంలో పోటీ చేయడానికి వీలు లేదు. ప్రజా ప్రాతినిధ్యం చట్టంలో సెక్షన్ 5 ప్రకారం ఇలాంటి ఛాన్స్ లేదు. ప్రజా ప్రాతినిధ్యం చట్టంలో 1951లోని సెక్షన్ 8 ప్రకారం ఏదైనా కేసులో 2 ఏళ్లు జైలు శిక్ష పడిన వారు కూడా పోటీకి అనర్హులు. సొంత నియోజకవర్గం నుంచి కాకుండా మరో చోట నుంచి పోటీ చేసే అభ్యర్థి తన ఓటు హక్కు ఉన్నట్లు ధృవీకరించే పత్రాన్ని నామినేషన్ ఫామ్లో జతపరచాలి. అభ్యర్థులను ప్రతిపాదించేవారు ఖచ్చితంగా అదే నియోజకవర్గంలో ఓటరుగా నమోదై ఉండాలి. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్ దాఖలకు ముందు విధిగా ఏదైనా బ్యాంక్ ఖాతా ప్రారంభించాలి. బ్యాంక్ ఖాతా పుస్తకాన్ని నామినేషన్ సమయంలో రిటర్నింగ్ అధికారికి సమర్పించాలి. కుల ధృవీకరణ పత్రాన్ని నామినేషన్ సమయంలో సమర్పించాలి. స్వతంత్ర అభ్యర్థిని 10 మంది ఓటర్లు ప్రతిపాదించాల్సి ఉంటుంది. నామినేషన్ సమయంలో నోటరీ చేసిన అఫిడవిట్ సమర్పించాలి. ఇందులో ఆస్తులు, అప్పులు, కేసులు వివరాలు సమగ్రంగా చూపించాల్సి ఉంటుంది. అఫిడవిట్లో అన్ని కాలమ్స్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏ ఒక్క కాలంను వదిలేసినా నోటీసులు జారీ చేస్తారు. అప్పటికీ స్పందించకపోతే నామినేషన్ను తిరస్కరిస్తారు. ఒక వ్యక్తి 4 సెట్లు నామినేషన్ దాఖలు చేయొచ్చు. డిపాజిట్ మాత్రం ఒకసారి చెల్లిస్తే సరిపోతుంది. నామినేషన్ దాఖలు గడువు ముగిసేలోపు 4 సెట్ల నామినేషన్లు ఏ రోజైనా దాఖలు చేయొచ్చు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు 28 లక్షల వరకు మాత్రమే ఎన్నికల కోసం ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎన్నికల ఖర్చు మొత్తాన్ని ప్రత్యేకంగా ప్రారంభించిన ఖాతా ద్వారానే నిర్వహించాల్సి ఉంటుంది. నామినేషన్ దాఖలు చేసే సమయంలో అభ్యర్థితో పాటు 5గురిని మాత్రమే రిటర్నింగ్ అధికారి ఛాంబర్లోకి అనుమతిస్తారు. పోటీ చేసే అభ్యర్థులు ప్రచార వాహనానికి సంబంధించిన అనుమతి కూడా తప్పనిసరిగా పొందాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చిన సపోర్ట్తో 60K దాటి 100K దిశగా పరుగులు తీస్తాం. తప్పకుండా మీరందరూ సపోర్ట్ చేసి 100K చేస్తారని ఆశిస్తున్నాం. Please subscribe to Meta News.